మద్యం నిషేధిస్తేనే 2024 ఎన్నికల్లో ఓటు వేయండని, లేదంటే వైకాపాకు ఓటు వేయకండని పాదయాత్రలో ప్రగల్భాలు పలికిన జగన్ రెడ్డి మద్యపాన నిషేధం చేయకపోగా కొత్త కొత్త పేర్లతో నాసిరకం బ్రాండ్లు తీసుకొచ్చాడు. ప్రజలకు ఇష్టమైన మద్యం కాక తాను అమ్మిందే కొనాలనే హుకుం తీసుకొచ్చాడు. పైగా వైకాపా నాయకులే మద్యం కంపెనీలు పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న పరిస్థితి. నకిలీ మద్యంతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా, మహిళల పుస్తెల తాళ్లు తెగుతున్నా పట్టించుకోకుండా మద్యం వ్యాపారాన్ని 3 పెగ్గులు 6 గ్లాసులు అనే స్థాయికి తీసుకొచ్చాడు. ప్రజారోగ్యాన్ని పణంగా పెట్టిన వైకాపా ప్రభుత్వం మద్యం అమ్మకాల ద్వారానే వేల కోట్ల రూపాయలు దండుకుంది. దీనితోడు యూపీఐ చెల్లింపులకు ఆస్కారం ఇవ్వని మద్యం దుకాణాలు నగదు చెల్లింపులతో అక్రమాలకు పాల్పడుతున్నాయనేది బహిరంగ రహస్యమే. నగదు చెల్లింపులతో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న వైకాపా ప్రభుత్వం ఏం సమాధానం చెబుతుంది? మద్యం నిషేధం చేయని సీఎం జగన్ రెడ్డికి ఏం చూసుకుని ధీమా?
బెల్ట్ షాప్లో మామూలు షాపులు.
అమ్ముకుంటున్నారండి, బ్యాగులు తెచ్చి అమ్ముకుంటున్నారు. సగం రాత్రి దాకా వెళ్ళిపోయి మగవాళ్ళు వాళ్ళు లెగ్గొట్టడము, మందు తీసుకొని తాగడం, ఇంటికి వచ్చి పెళ్ళం పిల్లలు ఏడిచి పెడుతున్నారండి.
చూసారా రాష్ట్రంలోని మద్యం బెల్ట్ షాపులతో నష్టపోతున్న కొందరు మహిళల ఆవేదన? ఇది ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం ఎక్కడో అక్కడ జరుగుతూనే ఉంటాయి. మద్యం షాపులతో పాటు బెల్ట్ షాపుల వల్ల అర్ధరాత్రి వరకు తమ భర్తలు ఇళ్లకు రావటం లేదని, మద్యానికి అలవాటు పడి కుటుంబాలనే పట్టించుకోవటం లేదని నిత్యం ఎంతో మంది మహిళలు కన్నీటి పర్యంతం అవుతూనే ఉన్నారు. మద్యానికి అలవాటు పడిన మరికొందరు అప్పులు చేసి మరీ సేవిస్తున్నారు. మరికొందరైతే సొంతింట్లోనే దొంగతనాలకు పాల్పడిన సందర్భాలు ఉంటాయి. మరి సేవించిన మద్యం నాణ్యతా ప్రమాణాల ప్రకారం ఉంటుందా అంటే అది ఉండదు. అధికారంలోకి రాగానే దేశీయ బ్రాండ్లకు మంగళం పాడిన వైకాపా ప్రభుత్వం పార్టీ నాయకులకే మద్యం తయారీ చేసుకునేలా అనుమతులిచ్చింది. దీంతో ఆ పార్టీ నాయకులే ఇష్టారీతిన మద్యం తయారు చేస్తూ నాణ్యతా ప్రమాణాలకు తిలోదకాలు వదిలారు. ఫలితంగా రాష్ట్రంలో మద్యం మరణశాసనంగా మారింది. ఆదాయం వస్తుందని తెలిస్తే చాలు నిబంధనలకు రామ్రామనడం, గేట్లు బార్లా తెరవటం జగన్కు జున్నుతో పెట్టిన విద్య. జనం సొమ్మును దోచటమే కాదు, జనం బాధలు అసలే తెలియని సీఎం జగన్ మద్యం అమ్మకాలతో ప్రజల్ని దోచుకున్న తీరును చూస్తే ఎంతటి వారైనా విస్తుపోవాల్సింది. కనీ విని ఎరుగని రీతిలో రాష్ట్రంలోని జే బ్రాండ్లు తీసుకొచ్చిన జగన్ బీదాబిక్కీ జనాన్ని పీల్చి పిప్పి చేసి వారి ప్రాణాలు బలిగునేదాకా విశ్రమించలేదు. నాసిరకంగా రాష్ట్రంలో ఏరులై పారిన మద్యం విలువ 5 ఏళ్లలో 1,20,000 కోట్లకు పైనే ఉంటుంది. మద్యం ఎంత ఏరులై పారితే తప్ప ఇంతటి ఆదాయం వస్తుందనేది అర్థం చేసుకోవచ్చు. దీనిపై బాధిత కుటుంబాలు అరణ్యరోదన ఇలా ఉంది.
ఈ రోజు జే బ్రాండ్స్ వచ్చాక ఎలాగైపోయారంటే ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో 30 ఏళ్ళు నిండంగానే ఎన్ని సమస్యల్లో ఉంటున్నారో అసలు అర్థం కావట్లా, బానిస అయిపోతున్నారు. అసలు అందులో గంజాయి అట్లాంటి డ్రగ్ ఏమన్నా కలుపుతున్నారో ఏమో తెలియట్లేదు, కానీ అసలు ఒక్క సెకండ్ కూడా ఉండలేకపోతున్నారు. కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది, లివర్ ఫెయిల్యూర్ వస్తుంది, బ్రెయిన్ డ్యామేజ్ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. ఈ మధ్య కాలంలో ఇట్రా ఇదో ఇతనే ఇదిగో ఇటు చూడండి ఎలాగైపోయాడో. ఈ మధ్య కాలం ఇలా ఇలా ఇలాగైపోతున్నారు ఈ మందు తాగి. ఈ మందు మామూలు బ్రాండ్స్ కాదు, అవి విచిత్రమైనవి అనమాట. ఇక ప్రపంచంలో ఎప్పుడు కూడా ఇలాంటి మందు ఉంటుందో ఉండదో తెలియదు. దీనివల్ల ఎన్ని కుటుంబాలు అసలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమంది పుస్తల తాళ్ళు తెగుతున్నాయో అర్థం కావట్లే. తాగుబోతాళ్ళు 4 రోజులు కంటిన్యూగా తాగి నాకు 5వ రోజుకి బాగలేకుండా వచ్చేస్తుంది. హాస్పిటల్లో తీసుకుపోతే లివర్ ప్రాబ్లం వచ్చిందని చెప్తున్నారు. ఉన్నట్టుండి బ్రెయిన్ డ్యామేజ్ అయి పడిపోతున్నారు, మంచంలో ఉన్నారు, కాళ్ళు చెయ్యి నోరు పడిపోయి.
గంట సేపు ఒక గంటే టైం ఇస్తాడు, మళ్ళీ వచ్చి 100 అడుగుతాడు, మళ్ళీ వచ్చి 100 అడుగుతాడు. అన్నం తినాలన్నా 100 ఇవ్వాలా, నాష్టా తినాలన్నా 100 ఇవ్వాలా. అదేమైపోతుంది సాయంత్రానికి 7 నుంచి ఆడ పడిపోవటం, తలకాయ పోవటం. నేను కాలుతో కూడా తెగిపోయింది ఆ పిల్లోడికి. వాడిని కోపం వచ్చేసి వాడి మీద వాడితో పలక్కుండా తాళం వేసుకొని వెళ్ళిపోయా మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఏది నిమిషం నిమిషానికి 100 రూపాయలు ఆడిచ్చాము. అది సెకండ్ ఒక సెకండ్ కూడా పని చేయట్లే వాళ్ళకి, నిద్రపోవట్లే. మళ్ళీ వచ్చేది 100 100 100. అట్లా లివర్లు దెబ్బతినేసి ఒక పిల్లోడిని హాస్పిటల్లో పెట్టుకొని చెన్నైలో పెట్టుకొని తీసుకొని వచ్చుకున్నా. ఇప్పుడు రెండో పిల్లోడు తయారైపోయినాడు. వాడు దానికోసం ఏ అడుక్కున్నట్టుగానే సిద్ధపడిపోతున్నాడు.
ఇప్పుడు కూడా తాళం వేసి వచ్చింది.
ఇప్పుడు కూడా తాళం వేసి వచ్చేసేవాడిని ఇంట్లో పెట్టేసి. ఏంద్రా అంటే నేను ఆపేసాను 100 రూపాయలు ఇక్కుంటా, పక్కన పోయి పదులు పదులు అడుక్కొని తాగుతున్నారు. నేను ఆ ఇంట్లో అన్నీ ఉన్నాయి, అయినా 100 కోసం కూడా మందు కోసం బానిస అదే పడిపోతున్నాడు పిల్లోడు, పడిపోతున్నాడు, దమా దమాని పడిపోతున్నాడు. ఆడంటే ఆడు పడిపోతున్నాడు. ఎట్ట తాగేది అది దమాని పడిపోయి లివర్ ప్రాబ్లం కామీర్లు వచ్చేసి చెన్నైలో నెల రోజులు పెట్టుకొని వచ్చిన పిల్లోడిని అయితే ప్రాణాల మీద తీసుకొని వచ్చుకున్నా పిల్లోడిని.
సర్కారు ఖజానాకు ప్రధాన ఆదాయ వనరుల్లో ఒకటైన మద్యం వైకాపా ప్రభుత్వమొచ్చాక అధికార పార్టీ కీలక నేతలకు కాసులు కురిపించింది. కొందరు నేతలు అధికార పార్టీ వారికి చెందిన డిస్టిలరీలు, వారి మెప్పు పొందిన కంపెనీల బ్రాండ్లే భారీగా సొమ్ము చేసుకుంటున్నాయి. అస్మదీయుల కోసం ప్రజారోగ్యాన్ని తాకట్టు పెట్టిన సీఎం జగన్ రెడ్డి మద్యం సరఫరాకు 100 కంపెనీలు ఉన్నా 16 కంపెనీలపైనే అంతులేని ప్రేమ చూపించాడు. 2019 అక్టోబర్ 2 నుంచి 2021 నవంబర్ 30 మధ్య 73.92% మద్యం సరఫరా ఆర్డర్లను అస్మదీయులకు చెందిన 16 కంపెనీలకే కట్టబెట్టాడు. విలువ ప్రకారం చూస్తే అది 62%. వీటిలో అత్యధికంగా అధికార పార్టీకి చెందిన ప్రభుత్వ పెద్దలతో సన్నిహితంగా ఉన్నవారివేననే ప్రచారం ఉంది. వీటితో పాటు నాసిరకంగా తయారు చేసిన జే బ్రాండ్లు రాష్ట్రంలో విచ్చలవిడిగా అమ్మకాలు చేశారు. బ్రాండెడ్ మద్యం లేకుండా చేసి నాసిరకం మద్యం విక్రయాలు చేయటం ద్వారా ప్రభుత్వం ఆదాయం పెంచుకున్నారన్నది విమర్శకుల వాదన. మద్యం వినియోగదారుల మరణాలు, ఇతర ఆరోగ్య సమస్యలు వంటివి పెరుగుతున్నాయని చెబుతున్నారు. రాష్ట్రంలో అమ్ముడవుతున్న మద్యాన్ని సేవించి 30,000 మంది మరణించారని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీంతో పాటు ఇక్కడి మద్యాన్ని చెన్నై ల్యాబ్లో పరిశీలించగా విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి.
AP బ్రాండ్లలో ప్రమాదకర బెంజోక్వినోన్, స్కోపారోన్, పైరోగలాల్, వోల్కోనిన్, కాప్రోనోలాక్టమ్ తదితర రసాయనాలు ఉన్నట్లు తేలిందని విపక్షాలు వెల్లడించాయి. సామాన్యుల్లో సైతం ఏపీలో లభించే మద్యం నాణ్యతపై సందేహాలున్నాయి. వైకాపా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఊరు పేరు లేని ఎన్నో బ్రాండ్లు మార్కెట్లో చలామణి అవుతున్నాయి. శ్రమజీవులతో వికృత క్రీడకు తెరలేపిన వైకాపా సర్కారు మొదటి నుంచి మద్యం విషయంలో వేసిన ప్రమాదకర అడుగులు ఎన్నో కుటుంబాల్ని రోడ్డున పడేసింది. ప్రమాణాలకు వ్యతిరేకంగా స్పిరిట్ను వాడుతూ తయారు చేసిన మద్యం రకాలు ప్రజల ప్రాణాలతో ఆటాడుతున్నాయి. Spy HD, Old Timer, Royal Right, Royal Arms వంటి పేరు ఊరు లేని రకాలు అనారోగ్యాల పాలు చేస్తున్నాయని మద్యం సేవించేవారు చెబుతున్నారు. స్పిరిట్తో కూడుకున్న వీటిని తాగటం దుస్సాహసమేనని వారు వాపోతున్నారు. నాసిరకం మద్యం సేవించిన వారు అనారోగ్యాల పాలవ్వడంతో వారి కుటుంబ సభ్యులు మనోవేదనకు గురవుతున్నారు.
మద్యపాన నిషేధం అనేసి అన్నారు. కానీ వాళ్ళ చేతిలోకి తీసుకొని వాళ్ళ మంత్రులు వాళ్ళే అవి తయారు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మరి దాన్ని అడ్డుకోలేకపోతున్నారు అనమాట. అవి వచ్చేవి అసలు ఏ బ్రాండ్, అసలు బ్రాండ్ పేరు ఉండదు అనమాట.
నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాల్ని హరిస్తున్న ప్రభుత్వం నగదు చెల్లింపుల ద్వారా అవినీతికి పాల్పడుతుందనేది కూడా వాస్తవం. ప్రభుత్వమే మద్యం దుకాణాల్ని నిర్వహిస్తున్నప్పటికీ ఏ ఒక్క దుకాణంలో డిజిటల్ పేమెంట్స్ జరగటం లేదు. అక్రమార్జన కోసమే వైకాపా ప్రభుత్వం డిజిటల్ పేమెంట్స్ ను పక్కన పెట్టిందని రాష్ట్రంలోని ఏ ఒక్కరిని అడిగినా చెబుతారు. మద్యం దుకాణాల్లో only cash, no digital payment అంటూ ముఖం మీదే చెప్పేస్తున్నారు. దీనిపై అధికారుల్ని ప్రశ్నిస్తే త్వరలోనే అంటూ దాటవేస్తున్నారే తప్ప ఇంతవరకు ఆ దిశగా కార్యాచరణ లేదు. ఉద్దేశపూర్వకంగానే మద్యం దుకాణాల్లో డిజిటల్ చెల్లింపుల్ని అనుమతించట్లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నగదు లావాదేవీలనే అనుమతించటంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏ వెసులుబాటు కోసం ఇలా చేస్తున్నారన్నది మిస్టరీగానే ఉంది.
లిక్కర్ షాప్స్ దగ్గర డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేవి పైలట్గా ఏదో ఒకటి రెండు పెట్టారు, బట్ they never continued. మనకి స్విగ్గీలోను జొమాటోలోను వీటిల్లో కూడా అన్నీ కూడా ఎక్కడ షాప్కి వెళ్ళినా ఒక టీ తాగినా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ అయ్యి గవర్నమెంట్ మేనేజ్ చేస్తూ ఉన్న లిక్కర్ షాప్స్లో పాలసీలో ఎందుకు ఇది చేర్చకూడదో, అది చేర్చకపోవడం వలన క్యాష్ ట్రాన్సాక్షన్స్ పెరిగినాయి. మరి ఎంతవరకు మనం మద్యం షాపుల దగ్గర డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేయగలుగుతున్నాము? ఎందుకంటే ఇది ప్రభుత్వ వ్యవస్థలో సిస్టంలో ఉన్న లోపం, పాలసీలో ఉన్న లోపం.
మద్య నిషేధం చేస్తానని పాదయాత్రలో చెప్పిన జగన్ రెడ్డి మద్యపాన నిషేధం చేయకపోగా విక్రయాల్ని మాత్రం అమాంతం పెంచేశాడు. జగన్ వస్తే మద్యపానం నిషేధిస్తాడు అని ఆశించిన ఎంతో మంది మహిళలు పశ్చాత్తాపపడుతున్నారు. నాసిరకం మద్యం సేవించి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నా వైకాపా ప్రభుత్వానికి పట్టదా అని వారంతా ప్రశ్నిస్తున్నారు. సీఎం జగన్ రెడ్డి ధనార్జనతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని వారంతా కన్నీరు మున్నీరవుతున్నారు. నాటి పాదయాత్రలో మద్యపానం నిషేధిస్తేనే 2024లో వైకాపాకు ఓటు వేయండని ప్రగల్భాలు పలికిన జగన్ రెడ్డి నేడు ఏ మొహం పెట్టుకుని ఓట్ల వేటకు బయలుదేరుతాడని వారంతా ప్రశ్నిస్తున్నారు.